I'm doctor Ishlavath Ramabai. మా father Venkatesh Naik retired district youth welfare ఆఫీసర్గా వర్క్ చేశారు. నేను ఎంబీబీఎస్ అంటే మొత్తం స్కూలింగ్ అండ్ ఇంటర్ అంతా అనంతపూరే. ఎంబీబీఎస్ కర్నూలులో చేశాను, 97 to 2004 batch. MS Tirupati 2K10 to 13 batch. తర్వాత సర్వీస్ చేసి నెక్స్ట్ లేటరల్ ఎంట్రీలో జీజీహెచ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను. ప్రజెంట్ అసోసియేట్ ప్రొఫెసర్గా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. మా హస్బెండ్ ఎక్స్ ఆర్మీ రామాంజీ నాయక్. నాకు ఇద్దరు పిల్లలు, బాబు 7th class, పాప 3rd class.
Good evening all. నా పేరు రమా శ్వేత. మా డాడీ మార్కెట్ యార్డ్లో సూపర్వైజర్ వర్క్ చేస్తారు. మమ్మీ హౌస్ వైఫ్. నేను MBBS 2K13 batch SVMC, PG ఇక్కడ 20 batch Anantapur medical college, PG gynaec PG అయిపోయింది. ఇప్పుడు ఎస్ఆర్గా చేస్తున్నాను గైనిక్ డిపార్ట్మెంట్. ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ఒక బ్రదర్ బీడిఎస్ ఫైనల్ ఇయర్, ఇంకో బ్రదర్ మెన్స్ వేర్ తేజు ఫ్యాషన్స్ అని జీసస్ నగర్లో ఉంటుంది. Thank you.